నమస్తే, welcome to TV4. దమ్మున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రణవ్. huzurabad ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. పట్టణంలో నిర్వహించిన జన్మదిన వేడుకలకు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ హాజరయ్యారు. ప్రభుత్వ దవాఖానాలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేసిన వ్యక్తి సీఎం రేవంత్ రెడ్డి అని, దేశంలో ఏ రాష్ట్రంలో చేయనటువంటి సమగ్ర కులగణ సర్వేను నిర్వహించి ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలుస్తున్నారని, 6 గ్యారంటీల అమలు ద్వారా ప్రజలకు మరింత చేరువై సేవ చేస్తూ దమ్మున్న నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్నారని అన్నారు. అలాగే ముఖ్యమంత్రి జన్మదినం సందర్భంగా huzurabad మండలంలోని పలు గ్రామాలలో సీఎంఆర్ఎఫ్ చెక్కులను నేరుగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పంపిణీ చేశారు.
మన గౌరవ ముఖ్యమంత్రి, మన అభిమాన నాయకుడు రేవంత్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా huzurabad పట్టణంలో మరియు కాన్స్టిట్యున్సీలున్న 5 మండలాలు, 2 పట్టణాల ఘనంగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులతోని బర్త్డే వేడుకలు జరుపుకొని ఇక్కడ huzurabad పట్టణంలో పెద్ద ఎత్తున కార్యకర్తలతోని, అభిమానులతోని కేక్ కటింగ్ చేసి, అదేవిధంగా ఈరోజు 4-5 గ్రామాలకి వాళ్ళ కుటుంబాలకు వెళ్ళి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా పంచడం జరిగింది. అదేవిధంగా హాస్పిటల్లో పండ్లు పంచే కార్యక్రమం పేషెంట్లకు, అనాథాశ్రమానికి, వికలాంగులకి ఏదైతే స్పందన ఆశ్రమం ఉందో జమ్మికుంటలో అక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఈరోజు జరుపుకుంటున్నాం. ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఒక దమ్మున్న నాయకుడు, కొడంగల్ కొదమసింహం వారు ముఖ్యమంత్రి అయినప్పటి నాటి నుంచి దేశంలో ఎవ్వరు చేయని సాహసం, దేశంలో ఎన్నడూ లేని నిర్ణయాలు ఒక ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రంలో తీసుకున్నారు. 6 గ్యారంటీలు అమల్లో కానీ, రైతు రుణమాఫీ కానీ, మహిళలకు ఉచిత బస్సు కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షలకు పెంపు కానీ, ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్కటి అడుగడుగు చేసుకుంటా ఈరోజు రాష్ట్రంలో ముందుకు దూసుకెళ్తుంది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా దేశంలో ఎవ్వరు చేయని సమగ్ర కులగణ సర్వే కూడా మనం మొన్ననే మొదలెట్టుకున్నాం మన రాష్ట్రంలో. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు అంటే ఓ వ్యక్తి కాదు, వ్యవస్థ. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఒక ధైర్యం, ఒక నమ్మకం, ఒక విశ్వాసం రేవంత్ అన్న అంటే. ఆ పేరు చెప్తేనే ఒక వైబ్రేషన్ వస్తుంది. సో ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతం కానివ్వండి, ముఖ్యంగా హుజురాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి, పార్టీ పటిష్టం పెంచడానికి వారి అండా సపోర్ట్ ఎప్పుడు మన వెంబడి ఉంటుందని మరొకసారి ఇక్కడ ఉన్న మన కార్యకర్తలకు, అదేవిధంగా ఏ కష్టం వచ్చినా ప్రజలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. రానున్న రోజుల్లో ప్రతి ఒక్క స్కీమ్లను, గ్యారంటీలను గడప గడపకు తీసుకుపోయి అమలు చేసే బాధ్యత కూడా ఇన్ఛార్జ్గా నేను, ఇక్కడ మా కార్యకర్తలు చేపడతారని మరొకసారి తెలియజేస్తూ, చివరిగా కాంగ్రెస్ పార్టీ తరఫున, huzurabad congress పార్టీ తరఫున, హుజురాబాద్ ప్రజల పక్షాన మన రేవంత్ రెడ్డి గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు.